Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, congratulations. మనందరం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి J E E mains twenty twenty six registration session one January సెషన్కి start అయిపోయిందనమాట. దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు మొట్టమొదటిగా మార్నింగ్ వేయటం అనేది జరిగింది. So October thirty first midnight notification release అయిందనమాట. ఈ నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత స్టూడెంట్స్ అందరికి కూడా ఆన్లైన్లో ఎటువంటి documents అప్లోడ్ చేయాల్సి ఉంటుంది, మనం ఏమేమి డీటెయిల్స్ చేయాల్సి ఉంటుంది అనేటువంటి అన్ని విషయాలు కూడా డౌట్స్ ఉంటాయి. కాబట్టి ఈ వీడియో చూసినట్లయితే ఆ డౌట్స్ అన్నీ కూడా మీకు క్లారిఫై అయిపోయి మీరు ఏ డౌట్ లేకుండా ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ని ఫిలప్ చేయొచ్చు. అండ్ వాడు క్లియర్ కట్గా చెప్పాడు, ఒక అప్లికేషన్ ఫామ్ని ఫిలప్ చేయాల్సి ఉంటుంది కాబట్టి చాలా కేర్ఫుల్గా మీరు ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేయండి. ఒకటి కాకుండా ఇంకొక మెయిల్ ఐడితో ఇంకొక మొబైల్ నెంబర్తో రెండోది ఫిలప్ చేద్దాం అనుకున్నట్లయితే మీ యొక్క టోటల్గా మొత్తం క్యాండిడేచర్ క్యాన్సిల్ అయిపోయేటువంటి ఛాన్స్ ఉంది. కాబట్టి చాలా క్లియర్ కట్గా మీరైతే ఆన్లైన్ అప్లికేషన్ ఫిలప్ చేయాలి. సో దానికి సంబంధించి ఆల్రెడీ ఒక వీడియో నేను చేశాను, కానీ లేటెస్ట్గా కొంత అప్డేట్స్ వచ్చాయి కాబట్టి ఈ వీడియో చూసినట్లయితే ఏమేమి సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాలి, మనం ఏమేమి డీటెయిల్స్ పెట్టాల్సి ఉంటుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేసేటప్పుడు అనేటువంటి అన్ని విషయాలు కూడా మీకు తెలుస్తాయి. JEE mains కావచ్చు, అదేవిధంగా ఫర్దర్గా ఉన్నటువంటి ఎంట్రన్స్ ఎగ్జామ్స్ గురించి మొట్టమొదటిగా నేను మీకు మన ఛానల్ ద్వారా చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి గత కొన్ని సంవత్సరాలుగా నేను ఆన్లైన్లో మెంటర్షిప్ ప్రోగ్రామ్ అనమాట, ఈ entrance exams, engineering entrance exams గురించి, సో ఎటువంటి బ్రాంచెస్ తీసుకోవాలి, ఏ కాలేజ్ బెటర్ ఉంటుంది ఏంటనేది కెరియర్ కౌన్సిలింగ్ అండ్ గైడెన్స్ అనేది చేస్తున్నాను. అది పెయిడ్ మెంటర్షిప్. ఆ మెంటర్షిప్ కనుక మీరు జాయిన్ అయినట్లయితే ఇప్పటి నుంచి మీకు అడ్మిషన్ వచ్చేంత వరకు మీకు గైడెన్స్ అనేది ఉంటుంది. దానికి సంబంధించి మీరు nine zero three double two seven zero five nine seven nine zero three double two seven zero five nine seven అనే నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పెట్టి మేము అందించేటువంటి సర్వీసెస్ని మీరు తీసుకొని కొంత అమౌంట్ అయితే పే చేయాల్సి ఉంటుంది. తీసుకొని ఫర్దర్గా మీకున్నటువంటి డౌట్స్ క్లారిఫై చేసుకుంటూ మీ JEE mains జర్నీ కావచ్చు, అదేవిధంగా అదర్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ యొక్క కన్ఫ్యూజన్స్ క్లారిటీ మా నుంచి మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఇక మన వీడియోలోకి వెళ్ళినట్లయితే స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, ఇక్కడ ఆల్రెడీ మనకి night thirty first October night మనకి రిలీజ్ చేశారు. JEE mains రిజిస్ట్రేషన్ లైవ్ అనేది వచ్చేసింది అనమాట. సో మీరుగా ఆన్లైన్లో మీరు అప్లై చేసుకోవచ్చు. దానికోసం మీరు ఏం చేయాలంటే ఏదైతే ఇక్కడ JEE mains registration twenty six ఉంది కదా, దీన్ని క్లిక్ చేసినట్లయితే మనకి వెబ్సైట్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. ఫస్ట్ మీరు చేయాల్సింది ఇక్కడ ఇక్కడ ఉంది కదా, ఇక్కడ మొత్తం మీకు త్రీ స్టెప్స్ ఉంటాయమ్మా. ఫస్ట్ స్టెప్ వచ్చేసి register yourself for the above mentioned examination, అంటే జేఈ మెయిన్ ట్వంటీ ట్వంటీ సిక్స్కి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాతనే ఇక్కడికి వెళ్ళి ఆల్రెడీ రిజిస్టర్డ్ క్యాండిడేట్ దగ్గరికి వెళ్ళి మీరు ఆన్లైన్లో మీ మొత్తం పర్సనల్ డీటెయిల్స్, సర్టిఫికేట్స్, మీ సిగ్నేచరు అవన్నీ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. కాబట్టి ఫస్ట్ మీరు ఏం చేయాలి, ఇక్కడ ఇక్కడ ఉంది కదా, registered yourself for the above mentioned examination. First ఈ ప్రాసెస్ కంప్లీట్ చేయాలి. దీన్ని మీరు న్యూ రిజిస్ట్రేషన్ క్లిక్ చేస్తే మీకు ఒకటి ఓపెన్ అవుతుంది అనమాట. సో అవన్నీ కూడా నేను ఇక్కడ మీకు పీడిఎఫ్ ఫార్మాట్లో చూపిస్తున్నాను, మీరు చూడండి. సో ఇది మీకు కనపడింది కదా, ఒకటి న్యూ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఇక్కడ లాగిన్లోకి వెళ్ళిపోయి మీ డీటెయిల్స్ ఇవ్వాలన్నమాట. సో మీరు న్యూ రిజిస్ట్రేషన్ అని మీరు అంటే రిజిస్ట్రేషన్ అంతా చేసుకున్న తర్వాత అంటే మీ పర్సనల్ డీటెయిల్స్ అడుగుతారు అనమాట. మీ పేరు, మీ date of birth as per tenth class, me father name, me mother name, మీ ఇవన్నీ, మీ సిటీ, మీరు ఎక్కడ ఉంటున్నారు, అవన్నీ కూడా అడిగిన తర్వాత సో ఇక్కడ మీకు ఒక అప్లికేషన్ నెంబర్ వస్తుంది. ఆ అప్లికేషన్ నెంబర్ అదేవిధంగా మీరు పాస్వర్డ్ కూడా పెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట. న్యూ రిజిస్ట్రేషన్ మీ అప్లికేషన్ నెంబర్, మీ పాస్వర్డ్ అనేది అండ్ ఈ క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత మీకు ఇక్కడ ఇన్ఫర్మేషన్ బులెటిన్ కూడా మళ్ళీ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇట్లా మీరు రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఆ అప్లికేషన్ నెంబర్తో మీరు పెట్టుకున్న పాస్వర్డ్తో మీరు లాగిన్ కావాల్సి ఉంటుంది అనమాట. లాగిన్ అయిన తర్వాత ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే సో చెప్పే కదా మీకు ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసేసుకున్నారు మీరు, ఇప్పుడు అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేయబోతున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఫీజు పేమెంట్ చేయబోతున్నారు. ఇక్కడ మీకు రిజిస్ట్రేషన్ చేసే ముందు కూడా మీకు ఎవ్రీ పాయింట్ ఇక్కడ చూసుకోండి అని, మీరు ఎంత ఫీజు కట్టాలి, నెక్స్ట్ వచ్చేసి మీకు అప్లికేషన్ ప్రొసీజర్ స్టెప్ ఎట్లా ఏం ఫాలో కావాల్సి ఉంటుంది ఆన్లైన్లో, నెక్స్ట్ వచ్చేసి మీకు రిజిస్ట్రేషన్ అప్పుడు ఏం అడుగుతారు, అప్లికేషన్ ఫామ్ అప్పుడు ఏం అడుగుతారు, మీ ఫోటో సిగ్నేచర్ అంత సైజ్ ఎంత ఉండాలి అనేటువంటి అన్నీ కూడా ఇక్కడ మీకు డిస్ప్లే అవుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇవన్నీ మీరు చూసుకోవాల్సి ఉంటుంది అప్లై చేసేటప్పుడు, ఓకేనా. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఇవన్నీ మేము చెక్ చేసాము, ఇవన్నీ మేము చూసుకున్నామని చెప్పి కూడా ఇక్కడ మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. And click here to proceed ఉంటుంది అనమాట. అంటే ఇక్కడ మీరు అక్కడ క్లిక్ చేసి అన్ని చదువుకున్నాను, అన్ని చూశానని చెప్పేసి ప్రొసీడ్ అయిపోయిన తర్వాత ఇక్కడ మీ పర్సనల్ డీటెయిల్స్లో క్యాండిడేట్ నేమ్, మీ పేరు అడుగుతున్నారు, father name, mother name, candidate date of birth, gender, మళ్ళీ సేమ్ కన్ఫామ్ అనమాట, confirm candidate name, okay, confirm father name, confirm mother name, date of birth, confirm gender, ఇవన్నీ అడుగుతున్నాడు. నెక్స్ట్ వచ్చేసి ప్రజెంట్ అడ్రస్, ఓకే, నెక్స్ట్ లోక sub locality, country, state, district, pin code, అదేవిధంగా మీ ఈమెయిల్ అడ్రస్, అదేవిధంగా మీకు మీ mobile number, alternate mobile number, ఇవన్నీ కూడా వాడుకలో ఉన్నటువంటి మొబైల్ నెంబర్స్, ఈమెయిల్ అడ్రస్ మాత్రమే ఇవ్వండి. ఎందుకంటే వాటితోనే మీకు కమ్యూనికేట్ అనేది ఎన్టీ వాళ్ళు చేస్తూ ఉంటారు కాబట్టి మీ అప్లై చేసినటువంటి ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్స్ కూడా అక్కడికి వస్తూ ఉంటాయి కాబట్టి ఈ యొక్క ఈమెయిల్ అడ్రస్, మొబైల్ నెంబర్ అనేది చాలా చాలా అవసరం అనమాట. Okay, alternate contact number optional ఇచ్చాడు, బట్ ఇవ్వండి, మీది మదర్ది కానీ ఎవరిదన్నా కానీ ఇవ్వండి అనమాట.
అడ్రస్ అనేది కూడా మీకు ప్రజెంట్ అడ్రస్, పర్మనెంట్ అడ్రస్ ఉంది కదా, సేమ్ యాజ్ అడ్రస్ పై ఏదైతే సేమ్ ఉందో అదే కొట్టేస్తే అయిపోద్ది అనమాట. ఇక్కడ మీరు పాస్వర్డ్ అనేది మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది సొంతంగా. నెక్స్ట్ వచ్చేసి కన్ఫర్మ్ పాస్వర్డ్, సెక్యూరిటీ క్వశ్చన్స్ అడుగుతారు, ఆ సెక్యూరిటీ క్వశ్చన్స్ కూడా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇక్కడ సెక్యూరిటీ ఆన్సర్ కూడా మీరే ఇవ్వాల్సి ఉంటుంది, ఆ క్వశ్చన్ ఆన్సర్ ఏదైనా గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఎప్పుడైనా మీరు ఫర్దర్గా ఫ్యూచర్లో పాస్వర్డ్ మర్చిపోతే చేంజ్ చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అదనమాట. ఇట్లా మీరు ఎంటర్ క్యాప్చా అని కొట్టిన తర్వాత, సబ్మిట్ అని కొట్టిన తర్వాత మీ టోటల్ రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అయిపోద్ది అనమాట. అంటే అంతకంటే ముందు కూడా మీకు ఏమవుతుంది, మీరు ఎంటర్ చేసినటువంటి డీటెయిల్స్ అనేవి కరెక్ట్గా ఉన్నాయా లేదా అని మీకు డౌట్ వచ్చినట్లయితే ఎడిట్ రిజిస్ట్రేషన్ ఫామ్ ఉంటుంది అనమాట. మళ్ళీ ఒకసారి మీకు ఇట్లా డిస్ప్లే అయిపోతాయి. ఏదైతే మనం చెప్పుకున్నటువంటి మీ పేరు, మీ ఫాదర్ పేరు, మీ మదర్ పేరు, మీ ఊరు, మీ ఈమెయిల్ అడ్రస్, మీ మొబైల్ నెంబరు, ఇక్కడ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. ఇవి ఇక్కడ చూసుకోండి, ఇక్కడ ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయని చెప్పేసి మీరు ఇక్కడ పెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట. టిక్ కొట్టాల్సి ఉంటుంది. వీటన్నింటినీ కూడా టిక్ కొట్టేసి ఇక్కడ I agree అని చెప్పేసి ఇక్కడ submit and send O T P to my mobile number అని చెప్పంగానే మీ మీ మొబైల్ నెంబర్ అనేది వెరిఫై అయిపోద్ది అనమాట. మీ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ అనేది ఇక్కడ మీరు ఎంటర్ చేసినట్లయితే, ఎంటర్ చేసి కూడా ఇక్కడ సబ్మిట్ రిజిస్ట్రేషన్ ఫామ్ అనాలి. సబ్మిట్ రిజిస్ట్రేషన్ ఫామ్ అన్న అన్న తర్వాత మీది రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిందనమాట. మూడు స్టెప్స్ ఉన్నాయి అనుకున్నాం కదా, registration process, fees payment, application form view అనమాట. అంటే ఇక్కడ మీ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోయింది, మీ మొబైల్ నెంబర్ వెరిఫికేషన్ అనేది కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా రెండు స్టెప్స్ ఉన్నాయి, email I D verification and fees payment and application form view pending అనమాట. మీకు చూపిస్తూ ఉంటుంది. మనం ఇవన్నీ అప్లోడ్ చేస్తున్న కొద్దీ అవన్నీ కూడా అప్డేట్ అవుతూ ఉంటాయి. ఓకేనా? మీ అప్లికేషన్ నెంబర్ అనేది ఇట్లా వస్తుంది మీకు. ఈ ఇయర్ ట్వంటీ సిక్స్ కాబట్టి ట్వంటీ సిక్స్తో స్టార్ట్ అవుతుంది. సో కంప్లీట్ అప్లికేషన్ ఫామ్ అని చెప్పేసి ఇది క్లిక్ చేసినట్లయితే మళ్ళీ మీకు ఇదే విధంగా ఓపెన్ అవుతుంది అనమాట. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఏమేమి మనం ఫిలప్ చేయాల్సి ఉంటుందంటే క్యాండిడేట్ డీటెయిల్స్, మళ్ళీ కూడా పర్సనల్ డీటెయిల్స్, డిజబిలిటీ అంటే ఎవరైతే ఫిజికల్ హ్యాండిక్యాప్స్ ఉంటారో వాళ్ళకి సంబంధించినటువంటి డిజబిలిటీ డీటెయిల్స్, ఐడెంటిటీ డీటెయిల్స్ అది కూడా అడుగుతున్నాడు, ఆధార్ కార్డ్ అవన్నీ కూడా, register register APAAR I D, exam and centre details, qualification details, additional details, emergency contact details. Next వచ్చేసి క్యాప్చర్ లైవ్ ఫోటోగ్రాఫ్, ఇది కొత్తగా ఈసారి పెట్టాడనమాట, క్యాప్చర్ లైవ్ ఫోటోగ్రాఫ్ అని చెప్పేసి, documents upload and final submit. So ఇట్లా ఇవన్నీ మీరు చూసుకొని click here button to proceed అని చెప్పేసి ఫస్ట్ మనం పర్సనల్ డీటెయిల్స్లో వెళ్ళాలన్నమాట. పర్సనల్ డీటెయిల్స్కి వెళ్ళినప్పుడు ఇక్కడ ఇక్కడ ఏమడుతుంది పర్సనల్ డీటెయిల్స్ అంటే మళ్ళీ candidate name, candidate date of birth, gender, father name, mother name, nationality, మీ యొక్క ట్వెల్త్ క్లాస్ ఎక్కడ పాస్ అవుతున్నారు మీరు, ట్వెల్త్ క్లాస్ ఏ బోర్డు ద్వారా, మీరు ఎక్కడైనా చదువుకోవచ్చులే కానీ మీ ఇంటర్మీడియట్ రాసినటువంటి బోర్డు ఏది, ఆంధ్ర బోర్డా తెలంగాణ బోర్డా, దానికి సంబంధించి ఆ స్టేట్ పేరే పెట్టాలన్నమాట. అండ్ మీ ఇక్కడ కేటగిరీ ఎస్సీ ఎస్టీ ఓపెనా ఓబీసీ ఎన్సీఎల్ అని అడుగుతున్నాను అనమాట. కన్ఫామ్ కేటగిరీ అంటున్నాడు, అది పెట్టుకోవాలి.
ఇక్కడ అడుగుతుండు, do you do you have a valid and live category certificate issued by an authority government office అడుగుతున్నాడు. మీరు అడుగుతున్నాడు ముందే తెలుసు, ఇది ఇదివరకు లేదు బట్ ఇప్పుడు అడిగాడు. సో దాన్ని కూడా మీరు ఇక్కడ ఎస్ అని పెట్టాల్సి ఉంటుంది, అంటే లేటెస్ట్ దేనా అని అడుగుతున్నాను అనమాట. ఎందుకంటే ఈ వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది కదా ఓబీసీ అండ్ ఈడబ్ల్యూఎస్. మీరు పాత పెట్టినట్లయితే మళ్ళీ ఫర్దర్గా ఫ్యూచర్లో వెరిఫికేషన్లో ఏమైనా ఇబ్బంది అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి మీరు ఉంటేనే పెట్టండి. మళ్ళీ ఇప్పుడు తీసుకోవడం కాదు, ఓబీసీ ఈడబ్ల్యూఎస్ అనేది మళ్ళీ మీరు అప్లై చేసేటప్పుడు తీసుకుంటారు ఇప్పుడు, బట్ తర్వాత కూడా ఎప్పుడైతే మళ్ళీ మీకు మంచి రిజల్ట్స్ వచ్చి మంచి పర్సంటేజ్ వచ్చినట్లయితే కౌన్సిలింగ్ ప్రాసెస్లో కూడా మీకు మళ్ళీ అవసరం అనమాట. రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటి తర్వాత తీసుకొని ఉండాలి. లేకపోతే మీరు మంచి సీట్ మంచి ర్యాంక్ వచ్చినా మీ ఓబీసీ కానీ ఈడబ్ల్యూఎస్ కానీ అది క్యాన్సిల్ అయిపోయి రౌండ్ వన్ తర్వాత, అంటే జోసా కౌన్సిలింగ్ రౌండ్ వన్ తర్వాత మీరు వచ్చిన సీట్ క్యాన్సిల్ చేసి రౌండ్ టూలో మిమ్మల్ని ఓపెన్ కేటగిరీలో పడేస్తారు అనమాట. కాబట్టి మీరు అప్పుడు మంచి సీట్లు కోల్పోతారు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ ఇప్పుడు రావాలి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఆరు తర్వాత కూడా తెచ్చుకోవాలి. అలాగే ఓబీసీ ఎన్సీఎల్ కూడా ఇప్పుడు రావాలి, తర్వాత కూడా తెచ్చుకోవాలి. ఎందుకంటే వీటి వ్యాలిడిటీ వన్ ఇయరే. మీ ఫైనాన్షియల్ స్టేటస్ అటు ఇటు చేంజ్ అయిపోయినా మళ్ళీ వాళ్ళు ఇష్యూ చేయకపోతే స్టూడెంట్స్ వచ్చినటువంటి ర్యాంకు మంచి సీటు కోల్పోతారు. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఓబీసీ ఎన్సీఎల్ ఈడబ్ల్యూఎస్ అనేది ఇప్పుడు తీసుకోవాలి, మళ్ళీ ఇరవై రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్లో కూడా తీసుకోవాలి. కాబట్టి మీకు కన్ఫామ్గా వస్తుంది అనుకుంటేనే ఆ రిస్క్ చేయండి, లేదంటే మీరు జనరల్ కింద అప్లై చేసుకోండి. ఇక్కడ కూడా కేటగిరీ సర్టిఫికేట్ ఐడి నెంబర్ అడుగుతున్నాడు. చెప్పాక మీకు ఇదివరకు నెంబర్ అడుగుతారని చెప్పేసి ఇష్యూ డేట్ అడుగుతున్నాడు. ఎవరు ఇష్యూయింగ్ చేశారు, ఎంఆర్ఓనా తహసీల్దారా ఉంటుంది కదా, ఎవరు ఇష్యూ చేశారు అది అడుగుతున్నాడు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మీరు డయాబెటిక్ అని అడుగుతున్నాడు. Place of residence, annual family income, mode of preparation, మీరు ఆన్లైనా ఆఫ్లైనా ఎక్కడ ప్రిపేర్ అయ్యని చెప్పి అడుగుతున్నాను అనమాట. Medium of school in qualifying examination, మీరు ఏ క్లాస్లో అంటే ఏ ఇంగ్లీష్ మీడియమా తెలుగు మీడియమా అని అడుగుతున్నాను అనమాట. ఈ క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ అని చెప్పి నెక్స్ట్ వెళ్ళాలి. నెక్స్ట్ వెళ్ళినట్లయితే ఇక్కడ కూడా పీడబ్ల్యూడి అంటే మీరు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అని అడుగుతున్నారు అనమాట. నెక్స్ట్ దాంట్లో ఎస్ అని కొట్టినట్లయితే మళ్ళీ కిందకి వెళ్ళిపోయిన తర్వాత దానికి సంబంధించినటువంటి నెంబర్స్ అడుగుతున్నాడు. ఇక్కడ చూడండి, are you P W D or P W B D candidate అంటే ఎస్ అని పెట్టండి, ఒక ఎస్ అయితే, నో అయితే నో అని పెట్టేయండి. క్యాండిడేట్ నేమ్ అడుగుతున్నాడు, డేట్ ఆఫ్ అడుగుతున్నాడు, జెండర్ అడుగుతున్నాడు. ఇక్కడ అడుగుతున్నాడు do you have U D I D certificate, disability certificate అడుగుతున్నాడు. ఇక్కడ yes I have U D I D certificate అడుగుతున్నాను అనుకోండి. నెక్స్ట్ వచ్చేసి yes I have disability certificate, రెండింటిలో ఏదో ఒకటి ఎస్ అని కొట్టినప్పుడు ఇక్కడ candidate name, date of birth, mail. Next వచ్చేసి ఇక్కడ డిజబిలిటీ సర్టిఫికేట్ అడుగుతుంది కదా, ఎంటర్ డిజబిలిటీ సర్టిఫికేట్ నెంబర్ అంటాడు అనమాట. సర్టిఫికేట్ లేకుండా కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్తా ఉంటారు కొంతమంది, కానీ అక్కడ నెంబర్ అడుగుతున్నాడు, సర్టిఫికేట్ నెంబరు అర్థమైందా?
Certificate number, confirm disability certificate number రెండోసారి ఎవరు ఇష్యూ చేశారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అడుగుతుండు పర్సంటేజ్ ఉంది మీకు డిజబిలిటీ అనేది ఎంత పర్సంటేజ్, ఆ పర్సంటేజ్ కూడా ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది అనమాట. అది ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ చూసుకోండి మళ్ళీ ఇదే వాళ్ళదే ఎక్కువ ఉంది మొత్తం, ఇక్కడ మళ్ళీ సేమ్ అవే కనబడుతున్నాయి. డిజబిలిటీ సర్టిఫికేట్ నెంబర్ ఇవన్నీ చేశాం కదా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ type of disability as per certificate, మీకు ఉన్నటువంటి ఆ డిజబిలిటీ ఏంది సర్టిఫికేట్ ప్రకారంగా రాశాడు. Percentage of disability as per certificate ఇక్కడ ఎంటర్ చేయమంటున్నాడు. ఈ క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ నెక్స్ట్ అని కొట్టేసి వెళ్ళిపోతే ఇంకా పర్సనల్ ఇవన్నీ పెట్టారు కదా, మళ్ళీ సేమ్ అవే అడిగాడు అనమాట. యూడిఐడి సర్టిఫికేట్ నెంబరు ఇది కూడా అడుగుతున్నాడు చూడండి. మీకు పీడబ్ల్యూడి సర్టిఫికేట్తో పాటు మళ్ళీ యూడిఐడి సర్టిఫికేట్ నెంబర్ కూడా ఇక్కడ ఇచ్చాడనమాట, అది కూడా అడుగుతున్నాడు. U I U D I D certificate, disability certificate same మళ్ళీ అదే అడిగాడు, ఏది ఉంటే అది అక్కడ పెట్టేయండి. అవన్నీ అయిపోయిన తర్వాత నో, ఒకవేళ మీరు పీడబ్ల్యూడి క్యాండిడేట్ కాదనుకున్నట్లయితే ఏముండదు, నో అని పెట్టేసి మనం ఎంటర్ చేసి వెళ్ళిపోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు ఇక్కడ చాలామందికి ఆధార్లో తప్పులు ఉన్నాయి సార్ అని చెప్పేశారు. నేను documents required for J E E mains application ఫామ్లో ఆధార్ కార్డు కాకుండా ఆల్టర్నేటివ్గా ఉన్నటువంటి వాటిని చాలా యూటిలైజ్ చేసుకోవచ్చు. ఇది ఆధార్ కార్డు అనేది ఐడెంటిఫై క్వశ్చన్ కాబట్టి ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఆధార్ కార్డు ఉంటే ఆధార్ కార్డు, డిజీ లాకర్ ఉంటే డిజీ లాకరు, మీకు పాస్పోర్ట్ ఉంటే passport number, non Indian passport number, PAN card number, ఇవన్నీ మీరు పెట్టుకొని వాటి ద్వారా కూడా ఐడెంటిఫై చేసుకోవచ్చు. ఇక్కడ ఏదైతే పెట్టారో దాన్నే మీరు తీసుకొని ఎగ్జామినేషన్ హాల్ కూడా మీరు వెళ్ళొచ్చు అనమాట. ఓకేనా? సో ఇట్లా ఈ మీ ఆధార్ కార్డు ఎంటర్ చేయమంటున్నాడు. ఆధార్ కార్డు అనేది ఎంటర్ చేసిన తర్వాత Aadhaar card number, candidate name, okay, మళ్ళీ Aadhaar number, confirm Aadhaar number అంటున్నాడు. చేసిన తర్వాత ఈ క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టాలి. ఇలా వస్తుంది మీకు ఆధార్ కార్డు వచ్చిన తర్వాత ఒక ఓటీపీ వస్తుంది, అంటే మీ ఆధార్ కార్డు వెరిఫికేషన్ ఏ కార్డు అయితే అది మీరు ఏదైతే పెడతారో అదనమాట. ఇక్కడ ఓటీపీ వస్తుంది, ఆ ఓటీపీని మీరు ఫిలప్ చేసి నెక్స్ట్ వచ్చేసి do you have a Aadhaar APAAR I D అంటున్నాడు. ఉన్నట్లయితే ఎస్ అని, లేకపోతే నో అని, అందరికీ ఉంటుంది కాబట్టి ఎస్ అని పెట్టండి. ఇది పెట్టిన తర్వాత ఇక్కడ ఖచ్చితంగా అప్లికేషన్ నెంబర్ మీద వస్తుంది, అంటే ఆధార్ కార్డుతో వెరిఫై అయిపోయి మీ అప్లికేషన్ నెంబరు, మీ పేరు, మీ మెయిల్ ఐడి, మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఆధార్ ఐడి వస్తుంది. అంటే ఆధార్తో దాదాపు లింక్ చేశారు అనమాట. మీ ఆధార్ ఐడి, అపార్ ఐడి ఇక్కడ వచ్చేసింది మీకు. ఈ క్యాప్చా అనేది ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మీరు ఏ ఎగ్జామ్స్కి అప్లై చేస్తున్నారు, పేపర్ వన్ ఆ, పేపర్ టూ ఆ, paper two two A two B అని చెప్పేసి ఇక్కడ మనమే చాయిస్ సెంటర్స్ అనేది మనమే ఇచ్చుకోవాలి. ఆధార్ కార్డుతో ఏం లింక్ లేదు. ఫస్ట్లో ఏదో కొన్ని న్యూస్ ఛానల్స్లో హడావిడి రావడం వల్ల కొంత కన్ఫ్యూజన్ వాతావరణం ఏర్పడింది, కానీ ఇక్కడ మనమే చాయిస్ నాలుగు సెంటర్లు మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మీరు పెట్టుకోండి. సో ఇది చాయిస్ అనేది అయిపోయిన తర్వాత సిటీస్ అన్ని పెట్టుకుంటారు అనమాట. అంటే city one, city two, city three, city four అని చెప్పేసి. ఇంకోటమ్మా, మీ ఫే మీ ఫాదరు ఆక్యుపేషన్ ఏంటి, అంటే ఏం జాబ్ చేస్తారు, మీ మదర్ ఏం జాబ్ చేస్తారు, వాళ్ళ ఇన్కమ్ ఎంత అని చెప్పేసి అడిగారు అనమాట. అవి కూడా మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అవి ఎంటర్ చేసిన తర్వాత ఇక మీ యొక్క క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అంటే మీ టెన్త్ క్లాస్ సర్టిఫికేట్కి సంబంధించినటువంటి ఇక్కడ పాస్ స్టేటస్, పాస్ అని ఏ ఇయర్లో పాస్ అయ్యారు, మీరు క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ టెన్త్ ఈక్వలెంట్, మీ స్కూలు రూరలా లేకపోతే అర్బనా అని అడుగుతున్నారు అనమాట. ఏ స్టేట్లో ఉంది, అది ప్రైవేటా గవర్నమెంటా అన్ఎయిడెడ్ అని అడుగుతున్నారు అనమాట. డిస్టిక్ అది వచ్చేసి బోర్డు ఏంది అంటే మీ స్కూల్ బోర్డు అంటే సర్టిఫికేట్ పైన ఉంటుంది, Central Board of Secondary Education అని చెప్పేసి. పర్సంటేజ్ వచ్చింది, టోటల్ మార్క్స్ ఎంత, మీకు వచ్చిన మార్క్స్ ఎంత, మీ పర్సంటేజ్ ఆటోమేటిక్ డిస్ప్లే అయిపోద్ది. మీ రూల్ నెంబర్ ఏంటి, మీ స్కూల్ కాలేజ్ నెంబర్, మీ అంటే మీ స్కూల్ పేరు ఏంటి, అడ్రస్ ఏంటి అని అడుగుతున్నాడు. అర్థమైందా? School and college pin code, అది ఏ ఏరియాలో ఉంటే ఆ పిన్ కోడ్ పెట్టాల్సి ఉంటుంది మీరు. ఇది వచ్చేసి మీకు టెన్త్ క్లాస్ అనమాట. టెన్త్ క్లాస్ అనేది అందరూ అప్లై చేయాల్సి ఉంటుంది. ట్వెల్త్ క్లాస్ అనేది మాత్రము ఎవరైతే లాంగ్ టర్మ్ కోచింగ్లో ఉన్నారో వాళ్ళు అప్లై చేస్తారు. మీరు వచ్చేసి ఇక్కడ పాస్డా లేకపోతే అప్పీరింగ్ అని పెడితే అనమాట. మీరు అప్పీరింగ్ అని పెట్టేస్తే మీకు ఇబ్బంది ఉండదు, అంటే సెకండ్ ఇయర్ రాసుకున్నటువంటి వాళ్ళు. నెక్స్ట్ ఇలా అన్నీ వచ్చిన తర్వాత మీకు మీరు ఏమైనా కవల పిల్లలా అని అడుగుతుంది అనమాట. ఎందుకంటే కవల పిల్లలు ఉన్న ట్విన్స్ ఉన్నట్లయితే ఒక బదులు ఇంకొకరు ఎగ్జామ్ రాసేటువంటి సందర్భాలు ఉంటాయని చెప్పేసి, వాళ్ళ ట్విన్స్ అయితే మీ ట్విన్స్కి సంబంధించినటువంటి డీటెయిల్స్, ఎస్ అయితే ఇక్కడ మీ బ్రదరా సిస్టర్ అని అడుగుతున్నారు అనమాట. వాళ్ళ పేరేంటి యాజ్ పర్ సర్టిఫికేట్, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, ఏ స్టేట్ ఏ డిస్టిక్ అని అడుగుతున్నాడు. సో అవి పెట్టిన తర్వాత కూడా మళ్ళీ మీకు ఇక్కడ మీ కంట్రీ కోడ్ అని అడుగుతున్నారు అనమాట. కంట్రీ కోడ్, మీ మొబైల్ నెంబరు, మీ ఈమెయిల్ అడ్రస్ అవన్నీ పెట్టిన తర్వాత, అంటే ఇవన్నీ కూడా ఎమర్జెన్సీ కాంటాక్ట్ డీటెయిల్స్. ఈసారి మీకు ఇక్కడ లైవ్ ఫోటోగ్రాఫ్ పెట్టాడు. సో మీరు లైవ్లో ఆన్లైన్లో అప్లై చేసే ముందు కెమెరా ఉన్నట్లయితే అక్కడ ఫోటో అనేది అప్లోడ్ అయిపోతుంది అనమాట, ఈ లైవ్ కెమెరా. దాని తర్వాత మీరు ఏం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అంటే ఇక్కడ సో మీ సర్ట్ మీ అయితే ఫోటో ఉంటుందో ఫోటో బ్యాక్గ్రౌండ్ అనేది వైట్గా పెట్టుకోండి. వాడు క్లియర్ కట్గా ఇచ్చాడు, eighty percentage of the face without mask. మీ టోటల్గా ఫేస్ అనేది ఎయిటీ పర్సెంట్ కనపడాలి, అంటే దాదాపు చెవులు ముక్కు అంతా కూడా మొత్తం ఇట్లా ఇట్లా దిగొద్దు అనమాట. సో ఇక్కడ నుంచి మీ ఫేస్ ఎయిటీ పర్సెంట్ విజిబిలిటీ ఉండాలి అని చెప్పండి. దాని సైజ్ వచ్చేసి కూడా మీకు ten to three hundred K B ఉండాలి, దాన్ని అప్లోడ్ చేయాలి. నెక్స్ట్ సిగ్నేచర్ అనేది కూడా మీది టెన్ టు ఫిఫ్టీ కేబీ ఉండాలి, దాన్ని అప్లోడ్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి మీకు class tenth or equivalent certificate certificate కూడా అప్లోడ్ చేయాలి. ఆ సైజు కూడా thirty to three ten to three hundred K B మధ్యలోనే ఉండాలన్నమాట. అవన్నీ అప్లోడ్ చేసిన తర్వాత మీరు ఏదైతే డేటా అనేది అప్లోడ్ చేస్తారో ఇట్లా మీకు మీ అప్లికేషన్ ఫామ్లో మొత్తం రివ్యూ చేసుకోండి, ఒకసారి చూసుకోండి. మనం అప్లై చేయాల్సిన సెషన్ వన్ ఏ పేపర్కి అప్లై చేశారు, మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంత, మీరు పెట్టుకున్నటువంటి సిటీస్ ఏంటి, మీ ఫాదర్ పేరు, మీ మదర్ పేరు, వాళ్ళ బిజినెస్ ఏంటి, ఇట్లా ప్రతిదీ కూడా మీరు అప్లై చేసిన మీ స్కూల్ డీటెయిల్స్, మీ ఇంటర్మీడియట్ కాలేజ్ డీటెయిల్స్, మీ ఇవన్నీ వస్తాయన్నమాట. అంటే ఇవన్నీ ఒకసారి మళ్ళీ సబ్మిట్ కొట్టే ముందు చెక్ చేసుకోవాలి మీరు అందరూ కూడా. సో మీరు మీ కంట్రీ ఏంటి, మీ మీ ప్రజెంట్ అడ్రస్, మీ పర్మనెంట్ అడ్రస్, మీ మొబైల్ నెంబరు, మీ ఇమెయిల్ ID అనేవన్నీ వస్తాయి. ఇవన్నీ నేను చూసుకున్నానని మళ్ళీ ఇక్కడ one by one one by one tick కొట్టాల్సి ఉంటుంది. మీరు టిక్ కొట్టి ఇక్కడ ఆ అగ్రి అనమాట. కాబట్టి మీరు ప్రతి దానికి అగ్రి అంటారు కాబట్టి ఏ మిస్టేక్ చేసినా మీదే అర్థమవుతుంది కాబట్టి చాలా జాగ్రత్త. ఆ అగ్రి అని కొట్టిన తర్వాత మీ రిజిస్ట్రేషన్ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ మెయిల్కి వస్తుంది, మొబైల్ నెంబర్కి వస్తుంది, రెండింటికి వస్తుంది. లేకపోతే ఒక్కసారి ఒక్కదానికి రావచ్చు కాబట్టి చూసుకోండి. మెయిల్ ఓటీపీ అనేది మెయిల్లో కానీ లేకపోతే మొబైల్లో కానీ. సో ఇక్కడ ఈ ఎంటర్ చేసిన తర్వాత మీకు టోటల్గా మీ అప్లికేషన్ ఫామ్ అనేది ఇక్కడ చూసుకోండి అమ్మా. ఇవన్నీ అయిపోయినాయి అనమాట. Registration process, mobile number verification, email I D verification, లాస్ట్లో మీకు కావాల్సింది అప్లికేషన్స్ ఫామ్, ఇవన్నీ అయిపోయినాయి. లాస్ట్లో ఫీజు పేమెంట్ ఉంటుంది అనమాట. ఇక్కడ మీకు చూపిస్తూ ఉంటుంది పెండింగ్ అని చెప్పేసి. మీరు ఏది కంప్లీట్ కాకపోయినా ఇట్లా రెడ్ కలర్లో చూపిస్తూ ఉంటుంది. గ్రీన్ కలర్ టిక్ వచ్చిందంటే అది కంప్లీట్ అయిపోయినట్టు అనమాట. కాబట్టి మీరు వెళ్ళిపోయి ఇక్కడ ఎడిట్ అప్లికేషన్ ఫామ్, ఒకవేళ మీరు ఏమన్నా మిస్టేక్స్ చేసినట్లయితే మళ్ళీ ఎడిట్ అప్లికేషన్ ఫామ్ చేసుకోవచ్చు. అది సబ్మిట్ కొట్టే ముందు మేము మొత్తం కూడా అంత అయిపోయింది అనుకున్నప్పుడు ఇట్లా మీ అప్లికేషన్ నెంబర్ వస్తుంది. ఇట్లా పే ఎగ్జామినేషన్ ఫీజు అంటే మీరు JEE mains only engineering apply చేసినట్లయితే ఒక ఫీజు ఉంటుంది, అది కూడా మీ కేటగిరీకి సంబంధించినటువంటి ఫీజు ఉంటుంది అనమాట. లేదు మీరు టూ ఏ టూ బీకి అప్లై చేసినా కానీ దానికి సంబంధించినటువంటి ఫీజు అనేది ఉంటుందన్నమాట. అవి మీరు through credit card, debit card ద్వారా మీరు పే చేసినట్లయితే అది అయిపోతుంది అనమాట. అయిపోయిన తర్వాత సో టోటల్గా మీ అప్లికేషన్ ఫామ్ అనేది ఫిలప్ అయిపోతుంది. మీ అప్లికేషన్ ఫామ్ అయితే వస్తుందో ఆ అప్లికేషన్ ఫామ్ని మీరు మెయిల్కి వస్తుంది, లేదా ఇక్కడ డౌన్లోడ్ చేసి పెట్టుకొని సాఫ్ట్ కాపీ దాచి పెట్టుకోండి, ప్రింట్అవుట్ పెట్టుకోండి. రిజిస్ట్రేషన్ ప్రా అంటే మనకి మళ్ళీ సెషన్ టూ రాస్తారు మీరు, మళ్ళీ దాని తర్వాత మీకు మంచి పర్సంటేజ్ వచ్చినట్లయితే ఈ యొక్క రిజిస్ట్రేషన్ ఫామ్ని మనకి కాలేజీలో అడ్మిషన్స్ టైంలో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు అప్లై చేసినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్ కట్గా మీరు సాఫ్ట్ కాపీలు దాచిపెట్టుకోవాలి, హార్డ్ కాపీలు కూడా మీరు పెట్టుకోండి తప్ప అప్లై చేసి ఎక్కడ పడితే అక్కడ పడేయొద్దు. మీకు November twenty November twenty seventh వరకు టైం ఉంది కాబట్టి మీరు ఎమ్మటెమ్మటే కాకుండా ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోండి. రెడీ చేసి పెట్టుకొని మీకు తెలిసిన వాళ్ళ దగ్గర నెట్ సెంటర్లో కావచ్చు, లేకపోతే పేరెంట్స్ ఎడ్యుకేట్ అయితే ఇంట్లోనే కూర్చొని అప్లై చేసుకోవచ్చు. కానీ అప్లై చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఒకసారి మీరు ఏదైతే ఉందో ఇన్ఫర్మేషన్ బులెటిన్ ఉందో ఆ బ్రోచర్ని సాఫ్ట్ కాపీని డౌన్లోడ్ చేసి పెట్టుకొని ప్రతిదీ క్లియర్ కట్గా చూసుకొని మీరు అప్లై చేసుకోండి తప్ప హడావిడిగా ఏది పడితే అది అప్లై చేయొద్దు. ఒకసారి మనం ఒక అప్లికేషన్ ఫామ్ పెట్టాలి, ఒకటి కంటే ఎక్కువ పెడితే అవి క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఫిలప్ చేసుకోండి. సో మీ అందరికి కూడా JEE mains సెషన్ వల్ల మంచి పర్సంటేజ్, మంచి ర్యాంక్ రావాలని కోరుకుంటూ, ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద కామెంట్ రూపంలో చెప్పండి. సో వాటికి నేను రిప్లై ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఈ JEE mains జర్నీలో మీ టోటల్ జర్నీ అనేది సాఫీగా సాగాలనుకున్నట్లయితే మీకు ఎటువంటి కన్ఫ్యూజన్స్ ఉన్నా, రేపు ఎటువంటి కాలేజ్ ఎంచుకోవాలి, మీ ర్యాంక్కి ఏ కాలేజ్ వస్తుంది ఏంటి, మీ కేటగిరీ ర్యాంక్కి సంబంధించినటువంటి అన్ని డౌట్స్ అనేది త్రూ మెంటర్షిప్ అనమాట. పెయిడ్ మెంటర్షిప్ అనే ప్రోగ్రామ్ ఉంది. దానికి సంబంధించి మీరు నా హెల్ప్ తీసుకోవాలనుకున్నట్లయితే మీరు ఈ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టొచ్చు. నెంబర్ వచ్చేసి మీకు nine zero three double two seven zero five nine. ఇది నా వాట్సాప్ నెంబరు. ఈ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టి అక్కడ మేము అందించేటువంటి సర్వీసెస్ని మీరు తెలుసుకోవచ్చు. అండ్ మీ JEE mains వచ్చేంత వరకు కూడా, అంటే మీ సర్టిఫికేట్స్ JoSAA CSAB కౌన్సిలింగ్ అయిపోయేంత వరకు కూడా మీకు గైడెన్స్ అనేది ఉంటుంది. ఎంతోమంది students, state toppers, India toppers, అలాంటి స్టూడెంట్స్కి గైడ్ చేసినటువంటి హిస్టరీ అనేది మందనమాట. కాబట్టి మీకు ఎటువంటి డౌట్ లేకుండా ఈ JEE mains and JoSAA counselling mentorship program ద్వారా మీరు నా గైడెన్స్ తీసుకోవచ్చు. దానికి సంబంధించి ఈ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ పెట్టండి. ఈ వీడియో నచ్చింది అనుకుంటూ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.